బెల్లంపల్లి పట్టణం 1వ వార్డు నవదుర్గ గణేష్ మండలి వద్ద సోమవారం టింకరి అఖిల, మాజీ కౌన్సిలర్ పొట్టా సురేష్, బస్తీ యూత్ కమిటీ ఆధ్వర్యంలో సోమవారం ఉచిత కంటి పరీక్షలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి గాను ముఖ్య అతిథిగా వన్ టౌన్ సిఐ బన్సీలాల్ హాజరయ్యారు. ఉచితంగా పలువురుకు కంటి పరీక్షలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలోని కంటి వైద్యుడు అంజయ్య, వైద్య సిబ్బంది, బస్తీ వాసులు తదితరులు పాల్గొన్నారు.
శ్యామ్ ఐకేర్ సెంటర్ శ్యామ్ గారు, అంజయ్య గారు, మరి కౌన్సిలర్ గారి ఆధ్వర్యంలో ఈరోజు అందరికీ ఒకటో వార్డులోని ప్రజలందరికీ ఉచితంగా ఈ కంటి వైద్య పరీక్షలు అనేది నిర్వహించినందుకు వారికి ప్రత్యేక అభినందనలు తెలియజేసుకుంటున్నాము. సో ఈ యొక్క మంచి అవకాశాన్ని ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకొని, అదేవిధంగా మన డాక్టర్ గారికి మా యొక్క విన్నపం ఏంటంటే, ఇంకా మిగతా వార్డులలో కూడా ఎక్కడైనా ఇలాంటి ఈ ఐ క్యాంపులు అన్నది, ఉచిత ఐ క్యాంపులు అన్నది ఏర్పాటు చేస్తే ఈ బెల్లంపల్లి పట్టణంలోని ప్రజలకు మీరు తోడ్పాటు అందించిన వారు అవుతారని చెప్పి ఆకాంక్షిస్తూ, మీకు మా పోలీస్ శాఖ తరఫున కూడా ఏదైనా సహాయ సహకారాలు కావాలంటే వారికి కూడా హెల్ప్గా ఉంటాము, వాళ్ళకి తోడుగా. సో కాబట్టి ఈ ముందు వాళ్ళకి ఈ I camp ఏర్పాటు చేసినందుకు ప్రత్యేక అభినందనలు తెలుసుకుంటూ సెలవు తీసుకుంటాం.